హాయ్ అండి, welcome to my channel SuRaajan. అందరూ ఎలా ఉన్నారండి? suraaj నెలల పిల్లోడుగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు అయితే అప్పుడప్పుడు చిన్న క్లాత్ ఏదైనా తీసుకొని తన మొహం మీద వేసి తీస్తూ ఉండేవారండి. ఎందుకంటే గబుక్కున దుప్పట్లు కానీ ఏమన్నా మొహం మీద వేసుకుంటాడేమో, గబుక్కున వేసుకొని ఇబ్బంది పడిపోతాడేమో, భయపడిపోతాడేమో అన్న ఉద్దేశంతో అయితే ఇట్లా చేసేవాళ్ళు అనమాట. అట్లాగే అలవాటు అవుతూ ఉండేది, మనం ఏం కావాలనే తీసేస్తూ ఉండేవాడు అనమాట. అదొక ఆటలాగా అయితే ఉందండి. ఒకసారి మీరు కూడా చూసేయండి.
హాయ్ suraaj, హలో హలో చింతల్లి బా, గుడ్ జాబ్. తీసేసుకోవటం వచ్చేసిందా నీకు? మళ్ళీ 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 మళ్ళమ్మ మళ్ళమ్మ మళ్ళమ్మ, గుడ్ జాబ్. అమ్మో నీకు తీసేసుకోవటం వచ్చేసింది, పెద్దోడు అయిపోతున్నావు. బా చింతల్లి బా బా.
అలా ఆటలైతే ఆడాడండి. ఇప్పుడేమో ఇలా ఆడుతున్నాడండి. ఇది కూడా ఒకసారి చూసేయండి.
కౌంట్ చేయను, కళ్ళు మూసుకో. బా బా.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. Bye bye.